ప్రత్యేక తెలుగు రాష్ట్రం కొరకు 45 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించిన పొట్టి శ్రీరాములు 127వ జయంతిని పురస్కరించుకొని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇంటిగ్రేటెడ్ మోడల్ మార్కెట్లో జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు ప్రతాపని చక్రధర్, సునీత ప్రతాపని మణితేజ, లక్ష్మీ ప్రసన్న సహకారంతో Vasavi NRI club senior citizen club ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభించి మజ్జిగ పెరుగన్నం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి ఇంటర్నేషనల్ ఆఫీసర్ తోట శ్యాంప్రసాద్ పాల్గొని ప్రసంగించారు.
ప్రత్యేక తెలుగు రాష్ట్రం కొరకు 45 రోజుల పాటు నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలను అర్పించిన పొట్టి శ్రీరాములు 127వ జయంతిని పురస్కరించుకుని సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇంటిగ్రేటెడ్ మోడల్ మార్కెట్స్లో జిల్లా ఆర్యవైశ్య సంఘం నాయకులు ప్రతాపని చక్రధర్, సునీత ప్రతాపని మణితేజ, లక్ష్మీ ప్రసన్న సహకారంతో Vasavi NRI club senior citizen club ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభించి మజ్జిగ పెరుగన్నం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాసవి ఇంటర్నేషనల్ ఆఫీసర్ తోట శ్యాంప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ వాసవి క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. వేసవిలో బాటసారుల దాహార్తిని తీర్చుటకు చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. మద్రాసు నుండి ప్రత్యేక తెలుగు రాష్ట్రం కావాలని కోరుతూ ఆనాడు పొట్టి శ్రీరాములు 45 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేసి తన ప్రాణాలను సైతం అర్పించారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో cabinet secretary Pabbathi Venumadhav, treasurer Kalakota Lakshmaiah, RC Miriyala Venkateswarlu, ZC Pasumarthi Krishnamurthy, Balide Srinivas, IPC Gunda Upender, Vasavi NRI అధ్యక్షులు తల్లాడ శ్రీను, సీనియర్ సిటిజన్ అధ్యక్షులు తల్లాడ కృష్ణమూర్తి, ఆర్ఎస్ కొత్త రామనర్సయ్య, చింత వెంకన్న, మహంకాళి సోమయ్య, యామ రామూర్తి, శ్రీరంగం రాము, కందిబండ సూరయ్య, గుండా అశోక్, మంచాల పురుషోత్తం, నేరల్ల సాయి శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఒక అరకిలో కేక్ పెట్టేంత పెట్టు. శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి, పొట్టి శ్రీరాములు గారికి.
వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి.
రైట్.
వాసవి జై జై వాసవి. ఈరోజు ఇంటర్నేషనల్ రవిచంద్ర గుప్తా గారు ఆదేశాల మేరకు మన సూర్యాపేటలో వాసవి ఎన్ఆర్ఐ క్లబ్ తరఫున మరియు సీనియర్ సిటిజన్ క్లబ్ తరఫున ఫ్రూట్ కటింగు, అల్పాహారం, చలివేంద్రం ఏర్పాటు చేయడం అయింది.
ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో మన ఐఎన్పి రవిచంద్ర గారు పిలుపునిస్తున్న సందర్భంలో బ్రహ్మాండంగా మరి వేసవి సెలవుల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి సూర్యాపేటలో ఎన్ఆర్ఐ క్లబ్ వారు మరి ఈరోజు మార్కెట్ యార్డ్లో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. మరియు సీనియర్ సిటిజన్స్ క్లబ్ వారు ఆధ్వర్యంలో కూడా ఇవి సేవా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈ సేవలో భాగంగా ముందుగా పండ్ల పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఆహార పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి దాతలుగా మరి మా అల్లుడు మణితేజ, అదేవిధంగా లక్ష్మీ ప్రసన్న, ప్రతాపని చక్రధర్, సునీత వారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వాసవి ఎన్ఆర్ఐ క్లబ్ సభ్యులు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను.
సాయి సాయి.
జై Vasavi.
Vasavi Club International District V 104A సూర్యాపేటలో ఉన్నటువంటి Vasavi NRI couples families couples club మరియు సీనియర్ సిటిజన్ క్లబ్ ఇద్దరి ఆధ్వర్యంలో ఈరోజు పొట్టి శ్రీరాములు గారి 127వ జయంతి సందర్భంగా మన స్థానిక కూరగాయల మార్కెట్లో చలివేంద్రం ఏర్పాటు చేశారు. వారికి మెయిన్గా దీనికి స్పాన్సర్గా ఉన్నటువంటి మాజీ జెడ్సీ ప్రతాపన చక్రధర్ మరియు వారి యొక్క మిసెస్ మారి వనితా ప్రెసిడెంట్ అయినటువంటి సునీత గారు, వారి యొక్క కుమారుడైనటువంటి మణితేజ మరియు లక్ష్మీప్రసన్న గారికి దాతలుగా వ్యవహరిస్తున్నందుకు ఒకసారి వారి కృతజ్ఞత తెలుపుతూ వారికి అమ్మవారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఇచ్చి ఇలాంటి చలివేంద్రాలు కంటిన్యూస్ 4 నెలలు నడపాలని కోరుకుంటూ ఇదే విధంగా అందరూ స్పాన్సర్స్ వచ్చి మజ్జిగ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని కోరుకుంటూ జై వాసవి.